నమస్కారం. ముఖ్యంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది వికలాంగులుగా ఉన్నటువంటి మహిళల మీద, వికలాంగులుగా ఉన్నటువంటి గర్ల్స్ అంటే బాల బాలికల మీద అక్కడక్కడ కొంతమంది దోపిడీకి పాల్పడుతున్నారు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. దోపిడీ దౌర్జన్యాలే కాదు, వాళ్ళ మీద శారీరకమైనటువంటి దాడులు, అంటే వాళ్ళ పట్ల అనుచితంగా ప్రవర్తించడం, అవమానించడం, ఇబ్బందులు పెట్టడం, ఇంకా కొంతమంది మీద శారీరకంగా లైంగికంగా వేధింపులకు గురి చేస్తూ అత్యాచారాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి కనపడతాం. చాలామంది ఏంటంటే మా మీద అత్యాచారం జరిగింది, పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇస్తే ఏమైంది అనేటువంటి ఒక భయం, లేదు కంప్లైంట్లు ఇస్తే మాకేదన్నా అవతల వ్యక్తులతోటి డ్యామేజ్ జరుగుద్ది అనేటువంటిది ఒక అధైర్యం, లేకపోతే మా పేరు పది మందికి తెలిసి మేము డ్యామేజ్ అవుతాం, సొసైటీలో పరువు పోద్ది అనేటువంటిది ఒక భయం. ఈ కోణాల రీత్యా చాలామంది వికలాంగులుగా ఉన్నటువంటి గర్ల్స్ కానీ, లేదు మహిళలు కానీ, లేదు విడోస్ కానీ, ఈ వికలాంగులకు సంబంధించినటువంటి అనేక మంది మహిళలు సరైనటువంటి పద్ధతులలో పోలీసులకు పోవటం కానీ కంప్లైంట్లు పెట్టడం కానీ చేయట్లేదు. మీ అందరికీ ఒకే విషయం చెప్తున్నా, మీరెవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. Number one. Number two, ఒక ఆపద జరిగింది, ఒక ప్రమాదం జరిగింది, ఒక దాడి జరిగింది, ఒక దోపిడీ జరిగింది, ఒక అత్యాచారం జరిగింది, లేదు అత్యాచార ప్రయత్నం జరిగింది. మనం భయపడుతూ సిగ్గుపడుతూ సమస్యని మనమే ఉంచుకుంటే మనకు న్యాయం జరగదు, కావాలని చెప్పేసి ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి. ఏంటి మరి దీనికి పరిష్కారం అనంటే, మనం ఏమాత్రం అధైర్యపడకుండా, ఏమాత్రం ఇబ్బంది పడకుండా, ఏమాత్రం ఇంకా ఇంకో విషయం చెప్పదలుచుకుంటే సిగ్గుపడకుండా మన సమస్యని ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ల రూపంలో మనం వేదికల మీద తీసుకురావాలి. నేను చాలాసార్లు చెప్పాను గతంలో, ఒక న్యాయవాదిగా ముఖ్యంగా వికలాంగులకు సంబంధించినటువంటి సమస్యల విషయంలో ఏ రకమైనటువంటి ఆపద, ఏ రకమైనటువంటి ఇబ్బంది, ఏ రకమైనటువంటి న్యాయ సహాయం కావాలన్నా ఒక న్యాయవాదిగా మీరు rapolubhasker high court advocate ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాడు. కావాల్సినటువంటి పని చేస్తాడు. మీ యొక్క నాయకుడు శ్రీనివాస్ గారు, ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ జరుగుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మా దృష్టి తీసుకొస్తాడు. మీ అందరికీ అందుబాటులో ఉంటాం, నిలబడతాం. సమస్యల్ని వెంట వెంటనే దాని సమస్యలు పరిష్కరించడం కోసం హైకోర్టులో కానీ, జిల్లా కోర్టులో కానీ, కింది కోర్టులో కానీ, ఏ కోర్టులో అయినా సరే మేము కేసులు వేస్తాం. కావాల్సినటువంటి న్యాయ సహాయం మేము చేస్తాం. ఎవరు కూడా మహిళలు, ప్రత్యేకంగా వికలాంగుల మహిళలు, తర్వాత బాలికలు ఎవరు కూడా ఏ రకంగా ఇబ్బంది పడొద్దు. ధైర్యంగా మరి ముందుకు రండి. మీ మీద జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలను మీరు కంప్లైంట్ ఇవ్వండి. మీరు ఇవ్వలేకపోతే మీరు మమ్మల్ని సంప్రదించండి. నేను మీకు కావాల్సినటువంటి సహాయం ఎస్పీలతో మాట్లాడడం కానీ, డీజీపీలతో మాట్లాడడం కానీ, లేదు సంబంధిత డిఎస్పీలు కానీ ఎవరితోటైనా మాట్లాడి అవసరమైతే హైకోర్టులో కానీ కింది కోర్టులలో కానీ కేసులు వేసి మీకు కావాల్సినటువంటి న్యాయ సహాయం పొందేటందుకు, చేసేటందుకు కావాల్సిన అన్ని రకాల సహాయాలు నేను చేస్తాను. దాన్ని ఉపయోగించుకోవాలని, ధైర్యంగా మీ సమస్యలు పరిష్కరించుకోవాలని కోరుతున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.